పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య ప్రభా. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడిన తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. లోకంలో మేము ఎన్నో హేళనకరమైన మాటలు, అవమానకరమైన మాటలు, కించపరిచే మాటలు, దూషణకరమైన మాటలు నాయన మేము విని ప్రభా మేము కృంగిపోయినప్పుడు ప్రభా యేసయ్య నీ సన్నిధికి వచ్చి ప్రభా తండ్రి నీ నామంలో ప్రార్థన చేస్తే మాకు ఎంతో నెమ్మది, సమాధానం ప్రభా. నువ్వు దేవుని కుమారుడు అయ్యుండి, పరిశుద్ధ దేవుడు అయ్యుండి ప్రభా మమ్మల్ని ఎప్పుడూ హేళన చేయలేదు, దూషణగా మాట్లాడలేదు, అవమానపరచలేదు, కించపరచలేదు ప్రభా. పైగా ప్రభా ఎప్పుడు నీ సన్నిధిలోకి వచ్చినా ప్రభా నేను నిన్ను క్షమిస్తాను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తాను అని ప్రభా తండ్రి వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. భూమి మీద ఈ దీపాలు ఆరిపోకుండా ప్రభా తండ్రి నీ చెయ్యిని ప్రభా అడ్డుగా పెట్టి నీ దక్షిణ హస్తంతో నీ బాహుబలముతో ప్రభా ఈ దీపాలు ఆరిపోకుండా కాచి కాపాడుతున్న పరమ తండ్రి, పరమ వైద్యుడా నాయన, నీ కృపలో నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. మేము మీ బిడ్డలమైనందుకు ప్రభా తండ్రి నాయన నీకు ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. నాయన ఈ లోకంలో కోట్లాది ప్రజల్లో నాయన నువ్వు మమ్మల్ని ఎన్నుకొని ప్రభా రక్షించిన రక్షణ బట్టి ప్రభా తండ్రి నాయన అనుగ్రహించిన నీ కృప బట్టి ప్రభా రక్షణ ఆనందాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా హృదయాల్లో కూడా ప్రభా ఒక ఆశ ఉన్నది ప్రభా, మేము నీ కొరకు నీలాగే ప్రభా అనుదినము మా సిలువ ఎత్తుకొని ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన మేము చనిపోయి చనిపోయిన జీవితాల్లో యేసయ్య నాయన నీవు జీవించాలని, లోకంలో ప్రభా తండ్రి నీ ప్రేమను చాటాలని, నీ సువార్తను మోసుకొని సువార్త పత్రికల్లాగా ప్రభా తండ్రి నాయన మా సిలువ ఎత్తుకొని మమ్మల్ని మేము ఉపేక్షించుకొని నిన్ను వెంబడించాలనే బలమైన ఆశ కోరిక ప్రభా తండ్రి హృదయాన్ని నువ్వు చూస్తావు కదా ప్రభా. హృదయంలో ఆ ఆశ మాకు కానీ ఉంటే ప్రభా తండ్రి నన్ను బ్రతికించు. ఒకవేళ ఆ ఆశ లేకపోతే ప్రభా నువ్వు ఫుల్ స్టాప్ పెట్టినా ప్రభా నేనేమి బాధపడ్డా యేసయ్యా. నిశ్చయంగా ప్రభా మా సన్నిధి నాయన నీ సన్న మొర నాయన నీ సన్నిధికి వచ్చేలాగిన ప్రభా నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నా ప్రభా. మొదటి ప్రేమలో మొదటి క్రియలో ప్రభా వాక్యం ఎలాగున్నదో మేము అలాగే జీవించాలని మా ఆశ ప్రభా తండ్రి నాయన. హానోకు దేవునితో నడిచిన మేము నీతో నడవాలి ప్రభా తండ్రి నాయన. నాయన దేవ దావీదు నీ హృదయానుసారుడు, మేము కూడా నీ హృదయానుసారంగా ఉండాలని మా ఆశ ప్రభా. దానియేలు బహుప్రియుడు ప్రభా, మేము కూడా ప్రభా నీకు బహుప్రియులుగా ఉండడానికి సింహాల బోనులో వేసిన ప్రభా తండ్రి నాయన తన భక్తి ప్రభా తండ్రి అనుదినము నిన్ను తప్పక సేవించాడు ప్రభా. మేము కూడా ఈ చిన్న జీవితాన్ని ఈ మట్టి ముద్దలో ప్రభా తండ్రి నీ జీవం పోసా ప్రభా తండ్రి నాయన.
యేసయ్య, ఈ ప్రాణంతో ఈ ఆత్మతో నిన్నే సేవించాలని ఎంత అవమానం పడినా ప్రభా మేము జీవిస్తున్నాము అంటే ప్రభా తండ్రి నాయన ఒక్కసారి ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ఆలకించమని మా ప్రార్థన నాయన నీ సన్నిధికి చేర్చుకోమని ప్రభా తండ్రి నాయన. మీరు నా యందు నిలిచండి, మీకు ఏది ఇష్టమో అడుగుని ప్రభా, మేము నీకులాగా జీవించాలి ప్రభా తండ్రి. అనేకులకి సువార్త ప్రకటించాలి ప్రభా, అనేకులకి రక్షణ మార్గంలో నడిపించాలి ప్రభా తండ్రి. యేసయ్యా యేసయ్యా నాయన, నువ్వు మమ్మల్ని లోకంలోనికి ఎందుకు పంపించావు ప్రభా? నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తము మేము చేయలాగన ప్రభా తండ్రి నాయన. మేము కడవరుతున్న దినాలు ప్రభా, దుర్దినాలు, అపాయకరమైన దినాలు, అంచె దినాల్లో ఉన్న ఏమాత్రం క్షేమం లేదు. మాకు క్షేమము మా సంఘాలకి, సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకి ఉన్నదంటే అది కేవలం నీ కృప, నీ కృప, నీ కృప. యేసయ్యా, భూమి మీద పరిశుద్ధులు ఉన్నారు ప్రభా తండ్రి నాయన. మా ప్రవర్తన పరిశుద్ధమైన ప్రవర్తనగా ప్రభా నీకులాగా మమ్మల్ని జీవింప చేయడానికి శక్తి కలిగిన వాడు నీవే ప్రభా. నీ పరిశుద్ధాత్మ అభిషేకము ప్రభా, ఎవరైతే యేసయ్యా బాధతో, వేదనతో, కన్నీటితో ప్రభా తండ్రి నాయన మేము నీకులాగా ఉంటామని ప్రభా మొరపెట్టుచున్నారో ప్రభా తండ్రి, మా మొర నీ సన్నిధికి చేరును గాక అని పలుకుతున్నా ప్రార్థన ఆలకించువాడు మీ ఆమేనని వాడు. మా జీవితాలు ప్రభా తండ్రి నాయన మార్చగలిగిన శక్తి గల వాడు ప్రభా, మారు మనసు అనుగ్రహించగలిగిన వాడు ప్రభా, మారు మనసుకు తగిన ఫలము అని అంటే ప్రభా తండ్రి నాయన అదే ప్రభా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, సాత్వికం, మంచితనం, ఆశ, నిగ్రహము, విశ్వాసము ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని చూసిన వారు మాలో నిన్ను చూడు చూసినాగును ప్రభా జీవితాన్ని అంతగా రూపాంతరపరచమని ప్రభా లోకాన్ని, లోక స్నేహాన్ని పెంటగా మేము ఎంచుకుని లాగున నాయన నీ కృపని అనుగ్రహించు తండ్రి. పరమ వైద్యుడా ప్రభా, మమ్మల్ని దాటిపోవద్దేసి నజరేయుడైన యేసు ప్రభా. యేసయ్య, నువ్వు మా ప్రార్థన వినకపోతే ఎవరు వింటారు యేసయ్య? నువ్వు మాకు జవాబు దయచేయకపోతే ఎవరు దయ చేస్తారు ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని ప్రభా తండ్రి కంటికి రెప్పలాగా కాస్తున్నావు ప్రభా తండ్రి నాయన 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 నాయన. మేము సంపూర్ణంగా నీకు సమర్పించుకొని ప్రభా నీ పాద సేవ చేయడానికి ప్రభా తండ్రి నాయన మాకు మార్గం సరళించి ప్రభా. మేము రెండు పడవల మీద కాళ్ళేం ప్రభా. లోకము దేవుడు మాకు వద్దు ప్రభా, మాకు నువ్వే కావాలి ప్రభా. ఏసయ్యా, ఈ గోధుమ గింజ ప్రభా నాయన భూమిలో పడి చావకుండా నీళ్ళది ఒంటిగా మిలుగు మిగులును, చచ్చిన ఎడల అది విస్తారు ప్రభా. ఈ శరీరానికి మేము చనిపోవడానికి ఆత్మలో ప్రభా మేము జీవించి ఆత్మ ఫలము ప్రభా తండ్రి నాయన మేము ఫలించులాగున. Thank you Holy Spirit, hallelujah Jesus. రబా షీకరియా రబోషా. ఏసయ్యా, ఈ రాత్రి కాల సమయంలో thank you Jesus. హునా హుషికే ఇలా హో రాకా సీకరియా రబోష్. ఏసయ్యా, ఎంతమంది అయితే నీ సన్నిధిలో అంగలారుస్తున్నారో, మొర పెడుతున్నా, మా జీవితాలు తాకు ప్రభా, మా జీవితాలు మార్చు ప్రభా. మేము నీ కొరకు బ్రతుకుతాం ప్రభా, నీ కొరకు జీవిస్తామని ప్రభా.
ఎంతమంది అయితే ప్రభా మొరపెట్టుచున్నారో ప్రభా తండ్రి నాయన, నేను పరిశుద్ధాత్మతో ప్రభా ఏకీవించి నాయన ఏసయ్యా నా ప్రియులు ప్రభా ఎంతమంది ప్రభా ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్నా మా అందరికీ ప్రత్యేకమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము ప్రభా తండ్రి నాయన, మేము కూడా పరిశుద్ధులలాగా ఉండులాగున ప్రభా తండ్రి నాయన. ఒకప్పుడు ఉన్నాను ప్రభా, ఇప్పుడు బ్యాక్ స్లైడ్ అయిపోయాను ప్రభా తండ్రి. కానీ మరలా ప్రభా తండ్రి నాయన నేను ఏ స్థితి నుండి పడుతున్నది జ్ఞాపకం చేసుకొని మొదట చేసిన క్రియలు నేను చేయాలని ఎంతగానో ఆశపడుతున్నాను ప్రభా తండ్రి నాయన. నాకు సహాయం ప్రభా, నన్ను భూమి మీద ఉంచితే ప్రభా నీ కొరకు నీలాగే ఉంచేసి, లేకపోతే ప్రభా లోకంలో నువ్వు మర్చిపోతానంటే నన్ను ఒక క్షణం కూడా ఉంచొద్దు యేసయ్యా. Thank you Holy Spirit, hallelujah Jesus. నాయనా నీకు వందనాలు వందనాలు యేసయ్యా. ఆత్మీయులు ప్రభా తండ్రి ఎంతమంది నీ సన్నిధిలో ప్రభా మాకు మంచి ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, వాక్య అనుసారమైన జీవితాలు, నీ ఆజ్ఞలు గైకొని నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో ఆరాధనలో ప్రభా మమ్మల్ని ఎదిగింప చేయని వేడుకుంటున్నారు. నీ సన్నిధిలో మొరపెట్టి కన్నీరు విడిచుచున్నారు. మా మొరంతా నాయన నాయన నీ సన్నిధికి చేరును గాక అని పలుకుతున్నాను ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ఈ మనసులో గొప్ప మార్పు, ఈ జీవితంలో ఈ ప్రవర్తనలో గొప్ప మార్పు ప్రభా తండ్రి నాయన మేము చూసలాగున ప్రభా తండ్రి నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాను యేసయ్య. ప్రభా తండ్రి నాయన వేకువ జామునే లెగాలని ప్రభా మధ్యరాత్రి రెండున్నరకు లెగిసి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచేదాన్ని ప్రభా. రాత్రంతా నాయన నీ సన్నిధిలో ఎలాగ ప్రార్థన చేసుకునేదాన్నో నీకు తెలుసు యేసయ్య. ఇప్పుడు నాకు హెల్త్ బాగోటం లేదు ప్రభా, కానీ పరమ వైద్యుడు యేసయ్య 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 మమ్మల్ని దాటిపోవద్దు ప్రభా తండ్రి. నాలో నాతో ఎంతమంది బిడ్డలు ఏకీవిస్తున్నారో ప్రభా తండ్రి, మమ్మల్ని తాకి ముట్టి ప్రభా తండ్రి నాయన మేము నిశ్చయంగా భూమి మీద బతుకున్నప్పుడే కదా యేసయ్య నువ్వు మంచి యేసయ్య కదా యేసయ్య, మాకు ప్రార్థన ఏమని అడుగుతాం ప్రభా తండ్రి. మన్ను నిన్ను స్తుతించినా నన్ను అన్నావు ప్రభా తండ్రి నాయన, నేను కానీ చనిపోతే నువ్వు నాకు ప్రార్థన ఇయ్యని నేను నా మా దేహం మట్టి దేహం అడగలేదు కదా యేసయ్యా ప్రభా. నువ్వు నాకు మమ్మీవి డాడీవి, నాకేం కాదు ప్రభా. లోకంలో నేను ఎంతమంది అలా అనుకుంటున్నారో అందరికీ నువ్వు మమ్మీవి డాడీవి యేసయ్యా ప్రభా. మంచి యేసయ్య యేసయ్యా మా మర నిశ్చయంగా ప్రభా తండ్రి నువ్వు మంచి యేసయ్య కాబట్టి మమ్మల్ని దాటిపోని దేవుడు ప్రభా తండ్రి. మమ్మల్ని కరుణించి కృప చూపించి క్షమించి ప్రభా తండ్రి లోకాన్ని పాపాన్ని శాపాన్ని అపవిత్రతని ప్రభా ఈ దేహంలోంచి, సార్వత్రిక సంఘ నాయన దేహంలోంచి, సకల పరిశుద్ధుల దేహంలోంచి తీసివేసి ప్రభా నీ కొరకు ప్రత్యేకంగా ప్రభా తండ్రి మేము జీవించే గొప్ప కృపా భాగ్యము మాకు దయచేయి తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఏసియా ఏసియా ప్రభా తండ్రి నాయన, డాక్టర్ ప్రభా ఏదో న్యూరలాజికల్ ప్రాబ్లం అని ప్రభా తండ్రి నాయన ఏసియా మా ఖచ్చితంగా you have to sleep అని ప్రభా తండ్రి నాయన చెప్పి ఉంటుండగా ప్రభా నువ్వు పరమ వైద్యుడు ప్రభా, నువ్వు తాకితే ప్రభా నీ ఆత్మీయ శక్తి ముందు ప్రభా తండ్రి ఈ మట్టి దేహము ప్రభా డాక్టర్ చెప్పిన మాట ఏంటి ప్రభా తండ్రి నాయన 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 నేను అనేకుల కొరకు ప్రార్థన విజ్ఞాపన యాచనలు కృతజ్ఞతాస్తుతులు కన్నీటితో ప్రభా విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయాలని this is deep desire in my heart Lord. యేసయ్యా అలాగే చేయాలని ఎంత మంది బిడ్డలైతే ప్రభా ఆశపడుతున్నారో మా ఆశ అందరి ఆశ ప్రభా నువ్వు నెరవేర్చమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఏసియా ప్రభా ఆత్మీయంగా బ్యాక్ స్లైడ్ అయిపోయిన వారిని పర మరలా ప్రభా ఏసియా జర్మయా ట్వంటీ నైన్ లెవెన్ ప్రకారము ప్రభా తండ్రి నాయన నేను నిన్ను గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో దినములలో ఇది శుభకరమైన ఆనవాలే కానీ హానికరమైనవి కావని ప్రభా నీ లేఖనం ఎలాగ సెలవిస్తున్నదో ప్రభా తండ్రి అటు రీతిగా ప్రభా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా తండ్రి నాయన స్పిరిచువల్గా రెస్టోర్ చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. రాత్రికాల సమయంలో పడుకుంటుండగా నాయన ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా తండ్రి నాయన. ఏసియా నాయన మా ప్రతి ఒక్క అపరాధము, దోషము, పాపము, శాపము, అవిధేయత తండ్రి, అపవిత్రత, తిరుగుబాటుతనం, లోబడిన తన హేయమైనది ప్రభ ఈ జీవితాల్లో తీసివేసి పరిశుద్ధంగా నిష్కలంకంగా ఏ మచ్చ డాగు ముడత లేకుండా ప్రభా నీ కొరకు ప్రభా తండ్రి ఏసియా జూనియర్ జీసస్ లాగుండే జీవితము మాకు అనుగ్రహించమని నాయన. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులని అన్నావు ప్రభా. అనుగ్రహించిన రక్షణ బట్టి, అనుగ్రహించిన ప్రార్థన బట్టి ప్రభా తండ్రి నాయన ఏసియా ప్రతి ఒక్క ప్రార్థనలో ప్రతి ఒక్క మాట నాయన అది నీ దయా సంకల్పము, నీ చిత్తము ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ ఖచ్చితంగా నీ స్వారూప్యంలోకి మలుస్తామని ఈ మట్టి ముద్దలు పరమ కుమ్మరి అయిన నీ చేతులకు అప్పగిస్తూ ఈ ప్రార్థన నీ పాసాన్ని చేర్చుకోమని యేసయ్య కృపగల నామములో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్. షాలోమ్.